Hi friends, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మటన్ పాయ లేదా మేక కాళ్ళ కూర ఏ విధంగా చేసుకోవాలో ప్రెషర్ కుక్కర్లో వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. ఇక్కడ నేను కుక్కర్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఈ విధంగా సన్నగా ముక్కల కింద కట్ చేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత 4-5 పచ్చిమిర్చి కూడా మధ్యలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక గుప్పుడు పుదీనా కూడా వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత 1కి 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకొని క్లీన్ చేసుకున్న మటన్ పీసెస్ని అయితే అందులోకి యాడ్ చేసుకుందాము. ఇందులో బ్రెయిన్ కూడా వస్తుంది కదండి, ఆ బ్రెయిన్ అనేది మటన్ కాళ్ళు అండ్ తలకాయ అనమాట ఇది. ఇందులో మనకి ఒక్కోసారి బ్రెయిన్ కూడా వస్తుంది కదా, ఆ బ్రెయిన్ అనేది పక్కకు తీసేసుకుందాము. ఇప్పుడే వేసామంటే మనం ఈ విధంగా మిక్స్ చేసేటప్పుడు అదంతా చిదిరిపోయి కూర స్మెల్ అనేది వస్తుంది. సో ఆ బ్రెయిన్ పక్కకు తీసేసుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడా కొంచెం ఉప్పు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వాలి. ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మన టేస్ట్కి స్పైసీకి సరిపడా నేను ఇక్కడ వచ్చేసి 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ వచ్చేసి కారము, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి వేసాను. అది కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత 1.5 టీ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నది వేసుకున్నాను. అది కూడా బాగా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి ఫ్రై అయ్యేదాకా ఉంచుకొని ఇప్పుడు మీడియం సైజు 3 టమాటాలని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మరో 5 నిమిషాల పాటు ఆయిల్లో మగ్గించుకుందాము. ఇప్పుడు మనము ఇది కుక్కర్లో ఉడికించుకోవాలి కాబట్టి ఇక్కడ నేను వాటర్ అయితే ముక్క మునిగే వరకు ఈ విధంగా వేసానండి, లేదా 1 లీటర్ వాటరు ఆ విధంగా వేసుకొని టేస్ట్ చూసుకొని ఇంకొంచెం ఉప్పు అడ్జస్ట్ చేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని, లేత కూర అయితే లేత మటన్ అయితే 4 నుంచి 5 విజిల్స్ సరిపోతాయండి. అదే కొంచెం ముదురుగా ఉంటే 7-8 విజిల్స్ వచ్చే వరకు ఈ విధంగా ఉడికించేసుకుందాం. ఇప్పుడు ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి ఈ విధంగా కూర అనేది దగ్గరికి పడి ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి చక్కగా ఉడికి దగ్గరికి పడి ఉంటుంది. మనకి మటన్ పాయాలోకి మనకి ఈ మాత్రం అయితే గ్రేవీ అనేది ఉండాలన్నమాట. ఆ సూప్ అదంతా దిగుతుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను బ్రెయిన్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో బ్రెయిన్ అనేది యాడ్ చేసి చిన్నగా అదంతా చెదరకుండా మిక్స్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక 5 నిమిషాల పాటు ఉడికించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.